మేడిగడ్డ ఏడో బ్లాక్ కూల్చాల్సిందే. కూల్చితే కూల్చుర్రా, పైసలు మీ జేబులోకి వెళ్ళి పెట్టినట్టు చేస్తాను. కూల్చి పడేసి కట్టుర్రి, మళ్ళా మా రైతులు ఆగమైపోతాను కదా, ఆ పంటలు ఆగమైపోతానే కదా. కూల్చాల్సిందే, కూల్చాల్సిందే, కూల్చాల్సిందే. కూలితే ఈ కూలిన దాని వెనక ఎవడు ఉన్నాడో వాడిని తీసుకుపోయి జైలు వేయర్రి. కూల్చి కొత్త గట్టుర్రి, మేము కట్టినాం మళ్ళీ ఏడో పిల్లర్ అని చెప్పుకుందానికి అవకాశం అన్న ఉంటుంది మీకు. సిఎస్కు పంపిన తుది నివేదికలో తేల్చిన ఎన్డిఎస్ఏ ఆ బ్లాక్ రిపేర్లు చేయలేనంతగా దెబ్బతిన్నాయి. రెండు సంవత్సరాల నుండి ఇదే ముచ్చట అంటాను. ఈ ఇదే రిపేర్ చేయలేనంతగా దెబ్బతిన్నాయి అంటే మీరు పదిహేను నెలలుగా చెప్తాను కదా, పదిహేను నెలలకు ముందు ఇంకో ఆరు నెలలు కూడా దీని మీద రాజకీయం చేసిండ్రు కదా. మరి కూల్ చేసి కట్టరా ఆధారా? లేకపోతే మరి తొంభై వేల కోట్లతో కట్టిన కాళేశ్వరం పనికిరాదని మొత్తం మూతెత్తారా? మరి మూతెత్తే తొంభై వేల కోట్లు ఖర్చు పెట్టినందుకు కేటీఆర్ను కేటీఆర్ను కేసీఆర్ను హరీష్ రావును ఏం చేస్తారు? అది కూడా చెప్పుర్రి. నీళ్ళు ఇవ్వకుండా ఆపిండ్లు బాగానే ఉన్నది, ఎందుకంటే ఇది కూలిపోతుంది కాలిపోతుంది అని చెప్తాను, బాగానే ఉన్నది. మరి తొంభై వేల కోట్లు అయితే ఖర్చు అయినాయి కదా, ఇటు నీళ్లు అందియకుండా అటు డబ్బులు ఖర్చు చేసిండ్రు. కాబట్టి ఏం చేద్దాం మరి? అది కూడా ఆలోచించరు. బ్యారేజ్ మొత్తానికే ప్రమాదం, మిగతా బ్లాక్ల కింద కూడా భారీ గోతులు, ఆయా బ్లాకుల్లోని పియర్లు కుంగే ప్రమాదం, సికెంట్ ఫైల్స్ సైతం కుంగే ముప్పు. మొత్తం బ్యారేజ్కి మరోసారి టెస్టులు చేయవలసిందే. బ్యారేజ్కి భద్రంగా ఉండాలంటే రిహాబిలిటేషన్ డిజైన్ రూపొందించాలి. అయితే ఇది మొత్తం ఏందట, బ్యారేజ్ కాట ఏ ఏమంటారు, టెస్టులు చేయాలట. కాలో చెయ్యో మేడో ఉంటే టెస్టులు చేసేటోళ్ళు. అంటే పోయి టెస్టింగ్ చేస్తారు దేనికైనా, ఎట్లా పటిష్టంగా ఉన్నది, భద్రంగా ఉన్నదా లేదా అని టెస్ట్ చేయాలట. డాక్టర్ మంచి డాక్టర్ని తీసుకపోరు ఈసారి అన్న. అవి కేసీఆర్కు కేటీఆర్కు డాక్టర్లను మంచి డాక్టర్లను పట్టుకోరాలేదు, మీరైనా కరెక్ట్ డాక్టర్లను పట్టుకొని ఈ కరెక్ట్ డాక్టర్లు ఉన్న విషయాలు చెప్పాలి. మొత్తం పనికిరాదట్నే బ్యారేజీ బ్యారేజ్ మొత్తానికి ప్రమాదం అంటాడు. అంటే ఇక నీళ్లు సుక్క నీళ్ళు కూడా ఇరవమని చెప్తాడు. మీరు కాలిపోర్రి నాశనం గారు కానీ సుక్క నీళ్లు రావాలకెళ్ళి అని చెప్తాడు. ఇది ఎట్లా చేసి వీళ్ళకి ఏమున్నది తెలుసానే, వీళ్ళు ఏదో ఒకటి సృష్టించి లేకపోతే ఉన్నదే పట్టుకొని కేటీఆర్ను కేసీఆర్ను జైలు వేయాలని చూస్తాను. అవి వేసేదాకా revanth reddy కి నిద్ర పట్టేది. ఆయనకున్నది కోపం, నేను ఓటుకు నోటు కేసుల్లో పాల్పడితే మీరు నన్ను జైలు ఎత్తారా, చూసి చూడకుండా ఇడిచిపెట్టాలి కానీ అనే అనే కోపం ఆయనకున్నది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇంత చిన్నది దొరికినా వీళ్ళని ఒక్కసారన్నా జైలు వేసి ఆ మానసిక ఆనందం పొందాలని revanth reddy గారు గట్టి సంకల్పంతో ఉన్నారు. అయితే మీ పగాలు మీకు ఉండవచ్చు, మీ రాజకీయాలు మీకు ఉండొచ్చు, కానీ మా రైతుల పొలాలు ఎండబెట్టకుర్రి, మా రైతుల బతుకుల మీద మన్ను పోయకుర్రి, దెబ్బ కొట్టకుర్రి, గదొక్కటి కోరుకుంటున్నాం. ఇక మీరు కొట్టుకొని సత్తారా, తిట్టుకొని సత్తారా, ఓని కొడు గల్లలు పట్టుకొని గుద్దుకుంటారా, అంగీలు చింపుకొని మొత్తం బజార్లో పడతారా, మాకు సంబంధం లేదు.